ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
మధ్య యుద్ధం కాదు, క్లాస్ వార్. పేదవాళ్ళు ఒకవైపున, పెత్తందారీ మరో.
ఇక్కడ సస్తాం, తల్లి గర్భంలో నుంచి వచ్చినాం, ఈ నేల తల్లి గర్భంలోకి పోతాం. పోయేటప్పుడు ఎందుకు ఓటైన దానికి అక్కసెందుకు ఆ పాప మీద కావాలా? బువ్వకు జరగాల, సరైన స- ఇబ్బంది ఉంది ఇంట్లో, ఆ పాప మీద కక్ష పట్టుకుని నేను చేస్తే ఈశ్వరుడు నన్ను క్షమిస్తాడా? అందుకే ఎవరి మీద మా కక్ష లేదు తల్లి. నాకు ఓటు వేసిన వాళ్ళను, ఓటు వేయని వాళ్ళను అందరూ నా చెల్లెలుగా నా తల్లులుగానే భావిస్తానా. అందరికీ మీ రామేశ్వర బిడ్డ ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటాడు. మిమ్మల్ని అభ్యర్థించేది ఒకటే, ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి.
పేరు సంజీవ్ లక్ష్మి. మా గ్రూప్ పేరు గణేష్ స్వశక్తి సంఘము. మాకు ప్రతి విడత పదహైదు వేలు ఆసరా పడింది. ఈ ఇయర్ కూడా పదహైదు వేలు ఆసరా పడింది. మొత్తం కలిపి ప అరవై వేలు ఆసరా పడింది. దానికి గాను ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారికి కూడా అలాగే కమిషనర్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాది వచ్చేసి ఇరవై ఏడవ వార్డు.
నమస్కారం, నా పేరు సుభాసిని. మాది వెంకటేశ్వర గ్రూప్, ఇరవై ఎనిమిదో వార్డు, రామేశ్వరం. మాకు ఏడు లక్షలు రుణమాఫీ అయింది నాలుగు దఫాలుగా. ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు. లక్షలు సార్, మంచికి డెబ్బై వేలు రుణమాఫీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.